నవంబర్ నెల 2025.
సార్, అది బంద్ చేసి లేడీస్ ఆఫీస్ అది బంద్ చేయండి. Okay sir.
November నెల 28, 2025 సాయంత్రం సమయంలో సుమారు 7:30 గంటల ప్రాంతంలో ఉప్పుల వెంకటరమణ, 42 సంవత్సరాలు, ఈమె ఇనుపాముల గ్రామం, కేతేపల్లి మండలంలో ఇంటి ముందు గేదెలను కట్టివేస్తుండగా ఒక వ్యక్తి సుమారుగా 20-25 సంవత్సరాల వయసు ఉంటాడు. ఆమె మెడ మీద కత్తిపెట్టి బెదిరించి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు పుస్తెల తాడు మరియు చెవిదుద్దులు బలవంతంగా లాక్కుని వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించి కేతేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ప్రకారం కేసు రిజిస్టర్ అయింది. విచారణలో, ఇన్వెస్టిగేషన్లో భాగంగా 4 టీంలు ఏర్పాటు చేశారు. డిఎస్పీ నల్గొండ టీము, అదేవిధంగా కేతేపల్లి ఎస్ఐ గారు, శాలిగౌరారం సిఐ గారు, అదేవిధంగా సిసిఎస్ టీం, ఈ 4 టీములు కలిసి ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఈ మహేష్ అనే వ్యక్తి ఈ కేతేపల్లి దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే మన టీంలు పట్టుకున్నారన్నమాట. పట్టుకుంటే అతను తీసుకెళ్లి విచారిస్తే ఈ నేరంతో పాటు మరికొన్ని నేరాలు చేసినట్టుగా ఒప్పుకున్నాడు. ఆ రోజు బంగారు చైను తెంపుకుని పోతూ పోతూ నార్కెట్పల్లిలో కూడా ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేశాడు. అదేవిధంగా తర్వాత మళ్ళీ ఇంకొకటి నార్కెట్పల్లిలో కూడా దొంగతనం చేశాడు. అతని యొక్క కన్ఫెషన్ ప్రకారము ఆ మోటార్ సైకిళ్ళు మరియు ఆ బంగారం కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఇతని యొక్క దోస్తు అయినటువంటి పత్లావత్ వినయ్, ఇతను చంపాపేటలో ఉంటాడు. ఇతనికి దోస్తు అనమాట. ఈ నేరస్తులతో ఇతనికి పరిచయం ఉంది. ఆ సామాన్లు ఇతని దగ్గర పెట్టుకోవటం కానీ లేకపోతే దాన్ని మార్చడం కానీ ఇతను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రిసీవర్ ఇతను. దీనికి సంబంధించి 2 బైకులు, ఒకటేమో స్ప్లెండరు, రెండోది ప్యాషన్ ప్లస్, 2 సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బంగారు గొలుసు కూడా రికవర్ చేయడం జరిగింది. ఒక సెల్ ఫోన్ రికవర్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ గునిగంటి మహేష్ నూతనకల్ మండలం గోరంట్ల గ్రామస్తుడు, పరకా బజార్. ఇతను గత 8 సంవత్సరాల నుంచి నేర ప్రవృత్తిలో ఉన్నాడు. దాదాపు ఇప్పటి వరకు ఇంకా 55 దొంగతనాలు కానీ, చైన్ స్నాచింగ్లు కానీ, సెల్ ఫోన్ దొంగతనాలు కానీ, ఇళ్లలో దొంగతనాలు కానీ చేశాడు. దీనికి సంబంధించి 2018లో రాచకొండ పోలీసులు పీడీ యాక్ట్ వేస్తే ఇతను 3 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. జైలు నుంచి వచ్చినా కూడా తన ప్రవృత్తిని మార్చుకోకుండా మళ్ళీ దొంగతనాలు చేస్తూ చేశాడు. ఇంతకుముందు బయటకు వచ్చిన తర్వాత చైతన్యపురి, చిట్యాల, హయత్ నగర్, చివ్వేముల, ఎల్బీ నగర్, గరిడేపల్లి, సూర్యాపేట రూరల్, కట్నంగూరు పోలీస్ స్టేషన్లో దొంగతనాలు చేసి జైలుకి వెళ్ళొచ్చాడు. అయినా కూడా తన పద్ధతి మార్చుకోకుండా మళ్ళీ గత నెలలో, మన గత ఫిబ్రవరి నెలలో మళ్ళీ దొంగతనం చేశాడు. దీనికి సంబంధించి ఈ గురిగంటి మహేష్ వయసు సుమారుగా 28 ఇయర్స్. అతనికి సహాయం చేసినటువంటి పద్మావతి వినయ్ 26 సంవత్సరాలు, ఇతను జంపపేట. వీళ్ళిద్దరిని మన వాళ్ళు సిసిఎస్ టీము చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన డిఎస్పీ గారి నాలుగు టీములు, శాలిగౌరారం సిఐ గారు, కేతేపల్లి సిఐ గారు నాలుగు టీములు కలిసి వివిధ రకాలుగా విచారణ చేసి ఈ 2025లో కూడా ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఇతను రిసీవర్గా నమోదయ్యాడండి. A2 రెండో.
దగ్గర దగ్గర ఆ చైన్ దగ్గర అట్లా దగ్గర.